ఇక సంతోష్ నగర్ is Sadan చౌరస్తాలోని శివాలయంలో దొంగలు హల్చల్ చేశారు. తెల్లవారుజామున శివాలయం తాళాలు పగలగొట్టి లోనికి వెళ్లాడు. భక్తుల నుంచి కానుకలు స్వీకరించేందుకు ఏర్పాటు చేసిన హుండీ పగలగొట్టి నగదు చోరీ చేశారు. ఆలయాన్ని తెరిచేందుకు వచ్చిన పూజారి తాళాలు పగలగొట్టి ఉండటం చూసి వెంటనే ఆలయ నిర్వాహకులకు పోలీసులకు సమాచారం ఇచ్చాడు. ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించగా నలుగురు బైక్లపై వచ్చి అందులో ఇద్దరు వ్యక్తులు ఆలయంలోకి వచ్చి చోరీ చేసిన దృశ్యాలు కనిపించాయి. ఘటనపై is Sadan police station పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఆలయాన్ని బీజేపీ నేతలు సందర్శించారు. ఆలయంలో చోరీకి పాల్పడ్డ వ్యక్తులను అరెస్టు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
రాత్రి పదిన్నరకు గుడి మూసేసిండ్రు. పొద్దున్న తెల్లవారుజామున నాలుగు గంటలకు ఇక్కడ ఈ దొంగలు పడ్డారని చెప్పేసి పోలీసు వాళ్ళు వీళ్ళు హండ్రెడ్ డయల్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చారు. పోలీసు వాళ్ళు మాకు ఫోన్ చేస్తే మేము వచ్చినాము. ఇది ఇప్పటివరకు ఎప్పుడు జరగలేదు. ఇది ఇది ఈ ఇప్పుడే ఇది ఫస్ట్ టైం, ఇప్పటి వరకు ఎప్పుడు జరగలేదు. ఓ లక్ష రూపాయల వరకు డెబ్బై ఎనభై వేల నుంచి లక్ష రూపాయల వరకు ఉంటాయని మేము అంచనా వేస్తున్నాము. ఆ డబ్బులు ఒకటే తీసుకుపోయారు, ఆర్గ్యుమెంట్స్ ఏం పోలేదు.
ఏమన్నా ఆర్నమెంట్స్ పోయినాయా?
ఓన్లీ గల్లా కొల్లగొట్టారు. వాళ్ళు గేటు గేటు కొల్లగొట్టుకుని గేటు గేట్ ఇరగొట్టేసేసేసి లోపలికి వచ్చిండ్రు, అది తీసుకుపోయారు. పోలీసు వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళని పట్టుకోండి అని చెప్పేసి చెప్తున్నాము. ఇక్కడికి వచ్చిన నాయకులకు కూడా చెప్తున్నాం ఏంటంటే మాకు కోఆపరేట్ చేయండి అని చెప్తున్నాము.
సమాజానికి అందరికీ ఒకటే న్యాయంగా ఉండండి, ఒక ఒకరికొక తీరు ఇంకొకరికొక తీరు కాకుండా దీని మీద స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకోవాలని మేము కోరుతున్నాను. ఈ ఇరవై నాలుగు గంటల తర్వాత పార్టీ కార్యాచరణ ఏముంటుందో మేము దాన్ని ఫాలో అవుతాం తప్పకుండా. ఇక్కడ ఇది ఐఎస్ఎన్ చౌరస్తా, ఇది ఇప్పుడు లోపల ఒక గల్లీలో ఉన్న టెంపులా లేకపోతే కాదు, అది ఇది ఒక చౌరస్తా మీద టెంపుల్ దగ్గరనే ఇంత పెద్ద ఇన్సిడెంట్ అయితే ఇక బయట అయితే దాంట్లోకి ఏముంటుంది, బయట దానికి ఏముంటుంది? అందుకని కోరేది ఏంటంటే తప్పకుండా యాక్షన్ ఇరవై నాలుగు గంటల్లో తీసుకోవాలి, వాళ్ళని కల్ప్రిట్స్ పట్టుకోవాలి, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. యాక్షన్ అంటే వాళ్ళకి ఏదో బెయిల్ వచ్చినట్టు, వాడు మళ్ళీ మతిస్తే ఉందో, వాడు మందు తాగి వచ్చిండో, వాడు తెలివి లేనోడో అవలగాడో అన్నట్టు కాదు. ఎందుకంటే వాడు రోడ్డు నాలుగు బండ్లు ఉన్నాయి ఆడ బయట, సీసీ ఫుటేజ్ కూడా ఉంది వాళ్ళ దగ్గర.
ఇది దొంగతనం అని మేమైతే అనుకోవట్లేదు. ఇది ఒక దాడి చేయడానికి ప్రయత్నించడానికి వచ్చినారు. ఆ దాడిలోనే మేము అనుకుంటున్నాము. ఇది దొంగతనము చేసిన సమయంలో మరి కొంచెం చేసిన తర్వాత మళ్ళీ మరి అక్కడ డిస్టర్బెన్స్ జరిగిందేమో మాకు తెలియదు, కానీ ఇది ఒక రకమైన కుట్రనే అని చెప్తున్నాము. ఏదో దేవుని దయవల్ల మాకు చిన్న దాంతో ఇది అయిపోయింది. కాబట్టి మేము ఒక్కటే చెప్తున్నాము, ఓల్డ్ సిటీలో అనేక రకమైన ఇబ్బందులు జరుగుతున్నాయి. చిన్న గుళ్ళని పెద్ద చేద్దామంటే ప్రాబ్లమే, మరి బస్తీలలో చిన్న చిన్న గుళ్ళునే మనం పెద్ద చేసుకుందామంటే పోలీసు ఆంక్షలు, పోలీస్ పర్మిషన్లు తీసుకోవాలి. మరి వేరే వర్గాల వాళ్ళు ఎంత పెద్ద కట్టుకున్నా, ఎన్ని పుంగలు పెట్టుకున్నా, ఎన్ని పెద్ద పిల్లర్లు పెట్టి పుంగలు పది పది పుంగలు పెట్టుకొని చేసినా ఇబ్బంది లేదు. హిందూ పండుగలు వస్తే వాళ్ళు మాతో పాటు ఉండి అప్పుడే పీస్ కమిటీ వస్తుంది, అంతకుముందు పీస్ కమిటీ ఉండదు. అప్పుడే వాహనాలు, అప్పుడే మాకు సెక్యూరిటీ, మాకు ఏదో సెక్యూరిటీ ఇచ్చినారు. మాకు సెక్యూరిటీ అవసరం లేదు. మీరు మీ యూనిఫామ్ ప్రకారం మీరు ఎవరిని ఏ విధంగా చేస్తారో చేయండి, మేము మిమ్మల్ని సహ మీతో సహకరిస్తున్నాం. కాబట్టి మేము ఒక్కటే విజ్ఞప్తి, ఈ ఎవరైతే ఈ